ఏదైతే ఆదోని విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఐక్య కార్యాచరణ రూపొందించుకొని ఈరోజు ఆదోని శాసనసభ్యులైనటువంటి పార్థసారథి గారి క్యాంప్ ఆఫీస్ ముట్టడికి విద్యార్థి సంఘాలన్నీ మాట్లాడుకొని రావడం జరిగింది. ఆయన చెప్పిన పద్ధతి ఎలా ఉందంటే, అయితే గవర్నమెంట్గా రన్ చేయడానికి ప్రయత్నిస్తాం, లేని పక్షంలో పీపీ పీపీపీ పద్ధతినే అమలు చేస్తామనే విధంగా చెప్పడం జరిగింది. దయచేసి ఆదోని ప్రాంతవాసిగా అలాగే ఆదోని ప్ర విద్యార్థిగా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, పీపీ పద్ధతి వల్ల ఏమీ ఒరిగేది లేదు. ఇప్పటి వరకు జరిగిన విధంగానే ఏదో అప్పటి వరకు మన అన్న వాళ్ళందరూ చెప్పినట్టుగానే ఆ ప్రభుత్వం నుంచి నిధులు రాలేదనే విధంగా ఇప్పుడు మేము నడపలేమనే విధంగా చెప్పి దాన్ని పూర్తిగా ప్రైవేటీకరణ చేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు మా ఆదోని మా ఆదోని అని ఎంత గట్టిగా అరుస్తున్నారో అలాగే ఆ మా మా మెడికల్ కాలేజ్ మా మెడికల్ కాలేజ్ ఖచ్చితంగా మా మెడికల్ కాలేజ్ని గవర్నమెంట్గానే మేము ఓపెన్ చేస్తామనే విధంగా మేము ఖచ్చితంగా ఆయన చేసే విధంగా మేము కూడా ఆయన వెన్నంటూ ఉండి కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము.
తలకాయ వంపు.
దయచేసి విద్యార్థి మిత్రులు అలాగే ఆదోని ప్రాంత ప్రజలు అలాగే వివిధ ఐదు నియోజకవర్గాల ప్రజలందరూ దీని మీద దృష్టి సాగించండి. ఎందుకంటే మన కళ్ళని మనమే పొడుచుకున్నట్టుగా మెడికల్ కాలేజ్ ఇక్కడ నుంచి పోయిందంటే దాదాపుగా యాభై ఐదు మంది డాక్టర్లు ఈరోజు ఆదోని ఏరియా హాస్పిటల్ జీజీహెచ్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడే ఉన్నటువంటి చాలామందికి నేనే స్ట్రోక్ రావడం వల్ల నలభై వేల రూపాయల ఇంజక్షన్ గవర్నమెంట్ హాస్పిటల్లో మొదటి మొట్టమొదటిసారి వేయించడం నేనే వేయించిన. చాలామందిని గర్భిణీ స్త్రీలు అయితేనేమి, యాక్సిడెంట్ అయిన విద్యార్థులు అయితేనేమి మార్గమధ్యంలోనే చనిపోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ప్రతి ఆదోని ఆదోని ప్రాంత ప్రజలంతా దీని మీద దృష్టి పెట్టండి. ఖచ్చితంగా మేము చేసే ఉద్యమాలకు మీరు కూడా మీ వంతు సాయంగా ఎలా ఎలాగా సాయం అందించినా ఖచ్చితంగా మేము కూడా మిమ్మల్ని పాలు పంచుకొని మెడికల్ కాలేజీని కాపాడుకునే దిశగా ఖచ్చితంగా మేము కృషి చేస్తాం. అన్నగారు చెప్పినట్టుగా కూడా మిగతా కాలేజీల పరిస్థితులు కూడా విద్యార్థులుగా విద్యార్థి సంఘాలుగా మేమంతా కూర్చొని మాట్లాడుకొని ఖచ్చితంగా మీరు చెప్పిన విధంగా ఖచ్చితంగా మేము కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. విద్యార్థుల కోసమే మా ప్రాణాలు అర్పించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా పేరు రమేష్.